ఆయుర్వేదంలో అన్ని రకాల రుగ్మతలకు చికిత్స, వైద్య సదుపాయం వైద్య ఆయుర్వేద క్లీనిక్ శ్రీ లల్లి ఫార్మసీలో అందుబాటులో ఉన్నాయని ఆ సంస్థల అధినేత డాక్టర్ విందోష్ తెలిపారు. నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్కు రోడ్డులో నూతనంగా వైద్య ఆయుర్వేద క్లీనిక్ శ్రీలల్లి ఫార్మసీల ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఎస్వీ యూనివర్సిటీ ప్రొఫెసర్లు డాక్టర్ ఎస్ జ్ఞానప్రసూన, డాక్టర్ హరినాథాచారి ముఖ్య అతిథులుగా పాల్గొని క్లీనిక్, ఫార్మసీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుపతిలో ఆయుర్వేద విద్యను అభ్యసించి పూర్తిగా శిక్షణ పొందిన డాక్టర్ విందోష్ నెల్లూరు నగరంలో వైద్య ఆయుర్వేద క్లినిక్ ను ప్రారంభించడం గొప్ప విషయమని కొనియాడారు. అనంతరం వైద్య ఆయుర్వేద క్లీనిక్ శ్రీలల్లి ఫార్మసీ సంస్థల అధినేత డాక్టర్ విందోష్ మాట్లాడుతూ ఆయుర్వేదంలో అన్ని రకాల రుగ్మతలకు తమ వద్ద అన్ని రకాల చికిత్సలకు వైద్య సదుపాయం ఉందన్నారు. అలాగే చిన్నపిల్లలు, పెద్దవారికి ఆయుర్వేదంలో తర్ఫీదు పొందిన పలువురు వైద్యులు తమ వద్ద ఉన్నారని, ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మా స్టూడెంట్ అయినటువంటి డాక్టర్ విందోష్ దేశంలోనే తలమానికమైనటువంటి ఇన్స్టిట్యూషన్ ఎస్వి ఆయుర్వేదిక్ కాలేజ్ TTD తిరుపతిలో చదువుకున్నాడు. చాలా డౌన్ టు ఎర్త్, బాగా చదువుకున్నాడు. తన విద్యాభ్యాసం BAMS అయిన తర్వాత లండన్లో కూడా వెళ్ళేసి తను విద్యను అభ్యసించి వచ్చాడు. He's very down to earth, he's very very capable. He can treat all the diseases in Ayurveda as well as in modern aspect, and I wish him all the best. Now he opened a clinic in Children's Park Road, Nellore. The name of the clinic is Vaidya Ayurvedic Clinic. All the people who resides in Nellore, they have to come and utilize the services of Dr. Vindosh. On this occasion, I convey him my all the best wishes and my congratulations to him. Wish you all the best.
First ఇవాళ మనం చాలా చాలా సంతోషించవలసిన రోజు. ఎందుకంటే మన నెల్లూరు ప్రాంతంలో చిల్డ్రన్స్ హాస్పిటల్ ఏరియాలో కొత్తగా ఒక ఆయుర్వేదిక్ హాస్పిటల్ అనేది ఓపెన్ అయింది. అదే మన వైద్య ఆయుర్వేద క్లీనిక్, ఫార్మసీ అండ్ క్లినిక్. దీన్ని మా స్టూడెంట్, మా విద్యార్థి అయిన డాక్టర్ విందోష్ దీనిలో కన్సల్టెంట్గా ఉండి ఈ రోజే దీన్ని ప్రారంభించారు. ఇది నిజం చెప్పాలంటే నెల్లూరు వాస్తవ్యులు అందరికీ కూడా ఇది ఒక శుభదినం. ఎందుకంటే డాక్టర్ విందోష్ ఎస్వి ఆయుర్వేదిక్ కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని ఎంతో ఎక్స్పీరియన్స్ సంపాదించుకొని ఈవేళ ఇక్కడ ఆయుర్వేదిక్ క్లినిక్ని ఓపెన్ చేశారు. సో మీరంతా కూడా మీకున్నటువంటి వివిధమైన ఆ వ్యాధులకు, అంటే ముఖ్యంగా కరోనా వచ్చిన తర్వాత మీకు తెలుసు ఆయుర్వేదానికి ఎంత ఇంపార్టెన్స్ పెరిగిందో. అంటే ఉట్టిగా ఏదో పెయిన్ కిల్లర్స్ అటువంటివి వేసుకొని జబ్బులు తగ్గించుకునే దానికంటే అసలు ఏ వ్యాధికైనా దాని మూలం ఏమిటి, దాన్ని ఎట్లా మనం మళ్ళీ తిరిగి రాకుండా ఎట్లా చేసుకోవాలి అని చెప్పేటువంటి గొప్ప మెడికల్ సైన్స్ ఆయుర్వేదం. అటువంటి ఆయుర్వేద ఔషధాలయాన్ని, వైద్యాలయాన్ని ఈవేళ ఇక్కడ విందోష్ ప్రారంభించటం నిజంగా మనందరికీ కూడా చాలా ఆనందం. మీరంతా కూడా మీకు ఎటువంటి జబ్బులున్నా, అంటే పక్షవాతం కానీ, కీళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పి కానీ, అంటే డిస్క్కి, నడుముకి సంబంధించిన డిస్క్కి సంబంధించిన జబ్బులు కానీ, మెడ నొప్పి కానీ, స్కిన్ డిసీజెస్ కానీ, గ్యాస్ట్రైటిస్ కానీ, మన మానసిక వ్యాధులు కానీ, స్ట్రెస్ వల్ల వచ్చేటువంటి వ్యాధులు, స్త్రీ సంబంధిత వ్యాధులు, ముఖ్యంగా హార్మోన్ డిస్టర్బెన్సెస్ వల్ల వస్తున్న వ్యాధులు, ఇటువంటి వాటన్నిటికీ కూడా ఆయుర్వేదంలో ఎంతో చక్కనైన పరిష్కారాలు ఉన్నాయి. అటువంటివన్నీ కూడా మంచిగా ఆయుర్వేద మందులు వాడుకొని చక్కగా నయం చేసుకుని మీరంతా కూడా సహజంగా, అంటే మందులతో కెమికల్స్తో కాకుండా సహజంగా మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఆశిస్తూ, అటువంటి ఆ భాగ్యాన్ని ఈవేళ మనకి ఆయుర్వేద నెల్లూరులో కొత్తగా ఓపెన్ చేసిన ఈ వైద్య ఆయుర్వేద క్లీనిక్ అనేది డాక్టర్ విందోష్ ద్వారా మీ అందరికీ కూడా ఆ సౌకర్యం ఉంది అని తెలియజేస్తూ, ఈవేళ ఈ క్లినిక్ని ఓపెన్ చేసిన డాక్టర్ విందోష్కి మా యొక్క శుభాభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు నెల్లూరులో నేను క్లినిక్ ఓపెన్ చేశాను, వైద్య ayurvedic clinic. First of all నేను డాక్టర్ హరినాథ్ సార్కి thanks చెప్పుకోవాలి. ఎప్పుడు నేను కాలేజీలో ఉన్నప్పటి నుంచి నాకు ఇప్పటి వరకు నాకు సపోర్టివ్గా, నేను లండన్కి వెళ్ళేటప్పుడు నాకు సపోర్టివ్గా ఉండింది వీళ్ళిద్దరే. నా స్టూడెంట్ ఒకడు ఎదగాలని అనుకునే వాళ్ళు మెయిన్గా నాకు గుర్తొచ్చేది సారు మేడం తప్ప నాకు ఎవరు గుర్తుకురారు. సో నా మెయిన్ థాట్ నేను ఇక్కడికి రావాలన్నప్పుడు ఫస్ట్ పిలిచింది కూడా సారు మేడంనే. ఎంతోమంది నేను చాలామంది చూశాను, నాతో పాటు వీడు ఎదుగుతుంటే చూడలేని చాలామంది ఉన్నారు. నాతో పాటు నా స్టూడెంటు ఎదగాలి, నాకన్నా పై పొజిషన్కి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు మొట్టమొదటిగా ఉండేవాళ్ళు Harinath sir, Gnanaprasanna madam. Thank you so much sir, thank you madam, thank you madam. First నాకు క్లినిక్ పెట్టాలనే ఉద్దేశం ఎప్పుడు వచ్చిందంటే, నేను లండన్లో వెళ్ళాను హయ్యర్ స్టడీస్ కోసం. అక్కడ నేను ఒక 2 ఆయుర్వేద క్లినిక్స్ చూశాను. నేను అక్కడ పార్ట్ టైం జాబ్ కానీ అక్కడికి వెళ్తే అక్కడ నాకు ఈ ఛాన్స్ నాకు ఇలా, అరే నేను ఇండియా నుంచి వచ్చాను రా, నేను సర్టిఫికేటెడ్ రా, గ్రాడ్యుయేటెడ్ రా అంటే, సార్ ఇక్కడ ఫుల్ డిమాండెడ్ సార్. ఇక్కడ చూస్తే ఇక్కడ ఫారిన్ పీపుల్స్ అంతా ఒక వేలో ఉన్నారు, ఒక డిమాండ్ ఉండింది అక్కడ నాకు. అరే మన మెడిసిన్ ఫారిన్ అంట్లోనే అంత ఉంది, మన ఇండియాలో మన ఊర్లో మనం ఎందుకు డెవలప్ చేయలేం అన్నప్పుడు అక్కడ నాకు థాట్ అయింది. సో అక్కడ కోర్స్ కంప్లీట్ చేసుకున్నాక డైరెక్ట్ వచ్చి ఇంట్లో అడిగి ఇట్లా స్టార్ట్ చేయడం జరిగింది క్లినిక్. మిగతా మెడిసిన్ దీనికి స్పెషల్ ఏంటంటే, ఇప్పుడున్న మోడర్న్ లైఫ్కి, లైఫ్ స్టైల్ డిసార్డర్కి ఆయుర్వేదం చాలా అవసరం. ఈ జనరేషన్లో ఈ టైంలో అన్నం తిన్న ఆకలి వేయడానికి మెడిసిన్ వాడుతున్నాం, అరుగుదలకి మెడిసిన్ వాడుతున్నాం, కనీసం ప్రశాంతంగా పడుకోవాలన్నా మెడిసిన్ వాడుతున్నాం. అది సహజమైన మానవ అవుతుంది. దానికి కూడా మనం మెడిసిన్స్ వాడుకుంటున్నాం అంటే మనం ఏ స్టేజ్లో మన లైఫ్ స్టైల్ ఉందో మనం అర్థం చేసుకోవాలి. సో అప్పుడున్న జనాలు కూడా ఏంటంటే హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు, సర్జరీ దాకా వెళ్తారు. రెండో ఆప్షన్ ఒకటి ఉంది, ఆయుర్వేదం అనేది ఒకటి ఉంది. సర్జరీకి వెళ్ళే ముందు వన్స్ ఒకసారి ఆలోచించండి, ఆయుర్వేదం ఉంది, సర్జరీ దాకా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఆయుర్వేదంతో క్యూర్ చేసుకోవచ్చు, న్యాచురల్ బాడీ న్యాచురల్ మెడిసిన్తో క్యూర్ చేసుకోవచ్చు. సో మీరు వెళ్ళండి, సర్జరీకి అంత వెళ్ళకుండా ఆయుర్వేదం ఒక ఆప్షన్ మైండ్లో పెట్టుకోండి. మేము గ్యారంటీ ఇస్తాం, without surgery, without any side effects we treat. So trust Ayurveda. వైద్య ఆయుర్వేదిక్ క్లినిక్ నెల్లూరులో చిల్డ్రన్స్ పార్క్ రోడ్లోనే ఉంటుంది. సో మీరు 24 అవర్స్ అవైలబిలిటీలో ఉంటుంది. నా ఫ్రెండ్స్ 30 మెంబర్స్ నాకు అందరూ డాక్టర్స్మే, అందరూ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. ఏ జబ్బుకైనా సరే అందరం చూస్తాము. డిసీజ్ని బట్టి డాక్టర్స్ వస్తారు, పలానా ప్రొఫెషనల్స్ అందరూ వస్తారు, ట్రీట్ చేస్తారు.
సో పలానా డిసీజ్కి ఇక్కడ చూడరు అనేది ఏముండదు. A to Z అన్ని డిసీజెస్, సైన్స్ కూడా అందని డిసీజ్ కూడా మేము ట్రీట్ చేస్తాం. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.